Lokesh Infotech Institution. So today live తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, సో చాలామంది లాస్ట్ 3 డేస్ are 4 days నుంచి వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. Tally Prime online 4.1 latest version new batch ఎప్పుడు స్టార్ట్ చేస్తారు సార్ అనేసి మెసేజ్ చేస్తున్నారు. సో అందుకు గాను మళ్ళీ ఒక న్యూ బ్యాచ్ అనేది నేను స్టార్ట్ చేస్తున్నాను. Tally Prime 4.1 latest version online new batch అనేది ఆగస్టు 5వ తారీఖున న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటారో, ఎవరైతే టాలీ ప్రైమ్ నేర్చుకోవాలి, యాజ్ పర్ అకౌంటెంట్గా జాబ్ చేయాలి, రియల్ టైం నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి, లేదంటే ఓన్ బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలి, ఒకవేళ ఎక్కడైనా జాబ్కి వెళ్ళినా అక్కడ ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి, ఆల్ టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ నేను పోస్ట్ చేసే విధానం తెలుసుకోవాలి. కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, డిగ్రీ చదువుతున్నా డిగ్రీ కంప్లీట్ అయినా, ఎంబీఏ చదువుతున్నా ఎంబీఏ కంప్లీట్ అయినా, పీజీ చదువుతున్నా, సంథింగ్ ఏదైనా కావచ్చు అండి. Okay, basic to advance level వరకు అసలు అకౌంట్స్ మీద మీకు ఎలాంటి నాలెడ్జ్ లేకపోయినా each and everything point to point explain చేస్తూ నేర్పించే బాధ్యత నాది. Okay, so online Tally Prime online 4.1 latest version August 5వ తారీఖున న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇంట్రెస్టెడ్ పీపుల్ ఎవరైతే ఉంటారో వారు మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. లిమిటెడ్ సీట్స్ 30నే ఉంటాయి, ముందే చెప్తున్నాను. 10 డేస్ ముందుగానే నేను యూట్యూబ్లో లైవ్స్ అనేది ఇస్తున్నాను. స్టిల్ now మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతున్నారో, ఎవరైతే మన ఛానల్ ద్వారా రియల్ టైంలో నాలెడ్జ్ గెయిన్ చేసుకొని జాబ్స్ పొందుతున్నారో, అదేవిధంగా రియల్ టైంలో ఏమైనా డౌట్స్ వచ్చినా ఇమీడియట్గా మన ఛానల్ చూడడం ద్వారా వాటిని క్లారిఫై చేసుకుంటున్నారో, సో వారందరికీ కానీ లేటెస్ట్గా మన ఛానల్ ఫాలో అవుతున్న న్యూ సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైనా పర్వాలేదు, లైవ్ క్లాసెస్ వినాలి. TALLY LOKESH ఆయన దగ్గర లైవ్ క్లాసెస్ వినాలి, A to Z సబ్జెక్ట్ని గెయిన్ చేసుకోవాలి. Fast track course, short term course only 30 days మాత్రమే ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. మనకి సెషన్ ఈవినింగ్ సెషన్ 7 to 8 ఉంటుంది, 7 to 8. So 7 to 8 online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. ముందుగానే ఫిక్స్ చేసుకోండి, మళ్ళీ లాస్ట్లో ఫైనల్గా నన్ను ఇబ్బంది పెట్టొద్దు. 10 డేస్ ముందుగానే నేను లైవ్ ఇస్తున్నాను. ఓకే, ఈ యొక్క కోర్సులో నేను మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే Tally ISO certification, Tally material soft copy mail access ఇస్తాను, లైవ్ రికార్డింగ్ వీడియోస్. అంటే మీరు ఏదైనా పని ఉండి క్లాస్కి అటెండ్ అవ్వలేకపోయినా, ఏదైనా ట్రావెలింగ్లో ఉన్నా, క్లాస్ మిస్ అయినా, ఏ రోజు వీడియో ఆ రోజు లైవ్ రికార్డింగ్ వీడియో గ్రూప్లోనే పడిపోతుంది. వాటిని డౌన్లోడ్ చేసుకుని మీరు n number of times life time access మీరు వినొచ్చు.
మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాను. ఫ్రెషర్ రెజ్యూమ్, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జాబ్ అసిస్టెన్సీ 100% ఇస్తాను. ఏపీ తెలంగాణలో ఎక్కడైనా కూడా, ఎక్కడ మనకు జాబ్స్ అవైలబిలిటీలో ఉంటాయో అక్కడ కూడా. సో కాబట్టి ఈ యొక్క ఆఫర్ని ప్రతి ఒక్కరూ యూటిలైజ్ చేసుకోండి. ఇక్కడ కోర్స్ ఫీజు ఎలాంటిది తీసుకోవడం జరగట్లేదు, జీరో ఉంటుంది course fees. Only material and certification cost మాత్రమే 2500తో మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. Only material and certification cost 2500. Course fee ఎలాంటి తీసుకోవడం లేదు. సో యాక్చువల్గా మన కోర్స్ ఫీజు 6000 ఉంటుంది. అలాంటిది చాలామంది రకరకాల మెసేజ్లు చేస్తున్నారు. వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేదంటే ఆఫర్స్ ఏమైనా ఇవ్వండి సార్ అని అడుగుతున్నారు. అందుకు గాను మళ్ళీ ఒకసారి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో కాబట్టి ఈ అవకాశాన్ని హౌస్ వైఫ్స్ అయినా, జాబ్ హోల్డర్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, నా అకౌంట్స్ నేనే మెయింటైన్ చేయాలి, పూర్తిగా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి, ఎంత నేను ఆడిటర్కి పే చేస్తున్నాను, ఇవన్నీ క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే మీరు లైవ్ ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అవ్వచ్చు. ఈవినింగ్ సెషన్ 7 to 8 ఉంటుంది. Evening session 7 to 8 daily 1 hour ఉంటుంది. జస్ట్ ఫర్ 30 డేస్ మాత్రమే. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు ఎలాంటి డౌట్స్ లేకుండా జస్ట్ 30 డేస్ లోపలనే ఒక బిజినెస్ వ్యూ అనేది, బిజినెస్ సినారియో అనేది ఏ విధంగా ఉంటుందనేది మీరు క్లియర్ కట్గా తెలుసుకోవచ్చు. సో ఈ యొక్క అవకాశాన్ని, ఈ యొక్క ఆఫర్ని కంపల్సరీ యూటిలైజ్ చేసుకోండి. ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ నేను పెట్టలేను, అందుకోసమే ఇది ఫైనల్ బ్యాచ్ అనుకోండి. సో కాబట్టి కంపల్సరీగా మీరు నేర్చుకోవాలనుకున్న వాళ్ళు, ముందుగా హౌస్ వైఫ్స్ ఎవరైతే ఖాళీగా ఇంట్లో కూర్చొని ఉంటారో వాళ్ళకు మినిమం ఈ కోర్స్ నేను తెలుసుకోవాలి, రేపు ఫ్యూచర్లో మా హస్బెండ్స్కి ఏ విధంగా నేను సాఫ్ట్వేర్ పరంగా కానీ అకౌంట్స్ పరంగా కానీ ఏ విధంగా మెయింటైన్ చేయాలి, ఇలాంటి ఆలోచన మీకు ఉన్నట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో మళ్ళీ చెప్తున్నాను, ఆగస్టు 5వ తారీఖున online Tally Prime online 4.1 latest version new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. ఎవరైతే ముందుగా మీ యొక్క నేమ్స్ ఎన్రోల్ చేసుకుంటారో వారు బ్యాచ్లో ఉంటారు. ఓకే, సో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు మీరు నాకు వాట్సాప్లో హాయ్ పెట్టండి, లేదంటే ఫోన్ అయినా చేయండి. నేను వాట్సాప్ డీటెయిల్స్ ఇస్తాను, అవన్నీ మీరు చూసుకొని మీకు ఓకే అనిపిస్తేనే జాయిన్ అవ్వచ్చు. లేదు అంటే యూట్యూబ్లో కంటెంట్ ఉంటుంది, మీకు ఓపిక ఉంటే యూట్యూబ్లో అయినా చూసి నేర్చుకోండి. తర్వాత మన యొక్క మెటీరియల్స్ అనేటివి అమెజాన్లో అవైలబిలిటీలో ఉన్నాయి. TALLY LOKESH materials అమెజాన్లో ప్రాక్టికల్ మెటీరియల్స్, రియల్ టైమ్ సినారీస్తో ప్రాక్టికల్ మెటీరియల్స్ అమెజాన్లో అవైలబిలిటీలో ఉంటాయి. వాటిని మీరు పర్చేజ్ చేసుకుని 50% వరకు కంటెంట్ యూట్యూబ్లో చూసి మీరు నేర్చుకోవచ్చు. ఆ అవకాశం కూడా ఇస్తున్నాను. సో కాబట్టి లైవ్ క్లాసెస్ వినాలనుకున్న వాళ్ళు 100% మీరు జాయిన్ అవ్వచ్చు.
తర్వాత మన దగ్గర Lokesh ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ ఆఫ్లైన్ కావాలంటే కడపకు రావాలి. ఆఫ్లైన్ క్లాసెస్ వినాలి అనుకుంటే టాలీకి సంబంధించి కడపకు వచ్చి మీరు జాయిన్ అవ్వచ్చు. 2 months course డ్యూరేషన్లో మీకు టోటల్గా ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్తో నేర్పించడం జరుగుతుంది. సో ఆఫ్లైన్ అయితే లైక్ కడపకు రావాలి, ఆన్లైన్ అయితే అబ్రాడ్స్ నుంచి అయినా జాయిన్ అవ్వచ్చు. ఏపీ, తెలంగాణ, మన తెలుగు వారు ఎక్కడున్నా కూడా యాజ్ ఫర్ అకౌంటెంట్గా టాలీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకోవాలనుకుంటే బెస్ట్ ఛానల్ మన TALLY LOKESH channel అని నేను చెప్పొచ్చు. అది మీ అందరికీ తెలుసు, మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం అయితే లేదు. సో కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలని మళ్ళీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సో లిమిటెడ్ సీట్స్ 30నే ఉంటాయి. 10 days ముందుగానే చెప్తున్నాను. ఇప్పుడు ఎవరైతే బుక్ చేసుకుంటారో, ఎవరైతే అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ పెడితే నేను క్లాస్ లింక్ ఇస్తాను, క్లాస్లో జాయిన్ అవ్వచ్చు. ఎండ్ ఆఫ్ the day మళ్ళీ నాకు సార్ నేను ఈరోజే చూశాను, ఇప్పుడే చూశాను ఇలాంటి మాటలు లేకుండా ఆల్రెడీ లాస్ట్ బ్యాచెస్లో ఎవరైతే మిస్ అయ్యి ఉన్నారో వాళ్ళు చాలామంది నాకు వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారు. అందుకు గాను ముందుగానే చెప్తున్నాను, ప్రీవియస్ క్లాసెస్ కానీ, ప్రీవియస్ మిస్ అయిన బ్యాచెస్ స్టూడెంట్స్ కానీ, ప్రజెంట్ నేర్చుకోవాలనుకున్న స్టూడెంట్స్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇమీడియట్గా నాకు కాల్ బ్యాక్ చేసి నా మొబైల్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే తమ్నేల్ మీద ఉంటుంది, వాటి మీద నెంబర్ తీసుకొని నాకు వాట్సాప్లో హై పెట్టండి, నేను డీటెయిల్స్ ఇస్తాను. మీకు నచ్చితేనే మన వే ఆఫ్ టీచింగ్ కానీ, వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, రియల్ టైంలో నిజంగా ఇది నాలెడ్జ్ నాకు ఉపయోగపడుతుందని మీకు అనిపిస్తేనే జాయిన్ అవ్వచ్చు. లేదు అంటే నో నీడ్, మీరు యూట్యూబ్లో చూసి నేర్చుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. సబ్జెక్ట్ని ఒక వేలో నేర్చుకోవడం వేరు, ఎలా పడితే అలా నేర్చుకొని క్లమ్జీగా మైండ్ సెట్లో కంటెంట్ని సరిగా పెట్టుకోకుండా సో ఇబ్బంది పడటం వేరు. సబ్జెక్ట్ని 1 నుంచి 100 వరకు నేర్చుకోవడం వేరు వస్తుంది, 100 నుంచి 1కి రివర్స్ నేర్చుకోవడం వేరు వస్తుంది. ఎలా పడితే అలా నేర్చుకున్నారంటే మైండ్లో సబ్జెక్టు నేర్చుకున్నట్టు ఉండదు. కాబట్టి లైవ్ క్లాసెస్ వినడం వల్ల ఒక వేలో మనం తీసుకొని వెళ్తాం సబ్జెక్ట్ని. అప్పుడు సబ్జెక్ట్ మీరు నేర్చుకున్నట్టు మీకు అనిపిస్తుంది. ఒక ప్రాబ్లం ఒకటి, ఒక ప్రాబ్లం మరొకటి విన్నారంటే ఏమీ అర్థం కాదు, ముందే చెప్తున్నాను. ఓకే, సో డన్ గైస్. ఎవరైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టాలీని నేర్చుకోవాలనుకుంటున్నారో ఆగస్టు 5వ తారీఖున Tally Prime online new batch అనేది స్టార్ట్ అవుతుంది. 7 to 8 ఉంటుంది నైట్ బ్యాచ్. డైలీ 1 hour ఉంటుంది. 30 days మాత్రమే course duration. Basic to advance level వరకు మనం కవర్ చేస్తాం. ఓకే, ఇంకా ఇండెక్స్ మనం చూసుకున్నట్లయితే like hospital accounting, college accounting, bill wise maintenance, interest calculation, inventory management, multi currency, VAT, తర్వాత మనకి opening balance, manufacturing, GST, service, trading, manufacturing, partnership, godown transfer, price list, batch wise, TDS, TCS, BRS, payroll. Okay, ఇలా ఎన్ నెంబర్ ఆఫ్ రకరకాల డేటాని, రకరకాల ట్రాన్సాక్షన్స్ని ఏ విధంగా టాలీలో మెయింటైన్ చేయొచ్చు, ఇవన్నీ కూడా A to Z క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ స్టిల్ now వారు కానీ టాలీ నేర్చుకుంటున్నారు అనిపిస్తే 100% మన ఛానల్ చూడకుండా అయితే ఉండరు. తర్వాత ఇంకొకటి ఇక్కడ ఏంటంటే చాలా వరకు సిటీస్లలో ఇంకా టాలీ ERP 9 నేర్పిస్తున్నారు. అది చాలా రాంగ్. టాలీ ERP 9 లేదు, Tally Prime 4.1 latest version. మీరు ఏదైనా డిస్ట్రిక్ట్స్లో లోకల్గా మీరు నేర్చుకుంటున్నారంటే మోసపోతున్నారని అర్థం. Present Tally Prime, Tally ERP 9 నేర్చుకోవద్దు, ఎక్కడ కూడా లేదు. టాలీ ప్రైమ్ మీరు నేర్చుకోవాలి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇది గుర్తుపెట్టుకొని మీరు రాయాల్సి వస్తుంది, తెలుసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? So thank you guys. So నా మొబైల్ నెంబర్ 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అదేవిధంగా వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, నేను కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను. మీకు నచ్చినట్లయితే జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh.